ఈరోజు నేను కలెక్ట్ చేసినటువంటి మేగడ నుంచి వెన్న ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అసలు ఎలా కలెక్ట్ చేసుకుంటున్నాను, ఎన్ని రోజులకు సంబంధించిన మేగడ, అది నేను ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. ఫిఫ్టీన్ డేస్ నుంచి కలెక్ట్ చేసినటువంటి మేగడండి. ఏ రోజు ఆ రోజు మనం ఇలా బాక్స్లోకి తీసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా. ఈ రోజు ఇంకా మనం వెన్న చేద్దాం అనుకున్నప్పుడు మార్నింగే తీసుకుని బయట పెట్టేసుకుంటే ఏంటంటే మనకి ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. నేను బాక్స్లోంచి తీసి మిక్సీ జార్లోకి వేసేసుకుని ఇంకా మిక్సీ ఆన్ చేసేసుకుంటాం అనమాట. రెండు నుంచి ఐదు నిమిషాల్లో మనకి వెన్న వచ్చేస్తుందండి. చల్లగా ఉంటుంది కదా, ఆటోమేటిక్గా మనకి వెన్న రెడీ అయిపోతుంది, మనకు తెలిసిపోతుంది. చూసారు, ఇప్పుడు వెన్న రెడీ అయిపోతుంది. అది కొంచెము దానికి అడ్డం పడుతున్నట్టుగా తిరుగుతుంది కదా, ఇంకా మనకు తెలిసిపోతుంది. ఒకసారి మూత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇది రెడీగా ఉంటుంది. మనం మెల్లిగా ఆ వాటర్లోంచి, అంటే ఏదైతే లిక్విడ్ ఉందో ఆ లిక్విడ్ లోంచి వెన్నని సెపరేట్ చేస్తూ చక్కగా బాల్స్ లాగా, అంటే మీ చేతికి పట్టినంత తీసుకుంటూ దాన్ని రౌండ్స్ లాగా చేసేసుకుంటాం అనమాట. చాలా బాగా వస్తుందండి. మీరు any brand full fat milk తీసుకుని చక్కగా కాగబెట్టుకుని దాన్ని ఆ రోజు ఫ్రిడ్జ్ లో పెట్టేస్తామండి. నెక్స్ట్ డే మనకి చక్కగా మేగడ పైకి తేలిపోయి ఉంటుంది. ఆ మేగడ తీసుకుని కలెక్ట్ చేసేసుకుంటాం అనమాట. ఆ పాల్ని మనం తోడు పెట్టేసుకుంటాం, లేదా మిల్క్, కాఫీ, టీ ఏదైనా మీరు వాడుకోవచ్చు. నేనైతే ఆ మిల్క్ని ఏం చేస్తానంటే కర్డ్కి తోడు పెట్టేసుకుంటానండి.
ఎంత కమ్మగా ఉంటుందో పెరుగు. ఫుల్ క్రీమ్ మిల్క్తో మనము పెరుగు చేసుకుని అలాగే వేసుకుంటే పింపుల్స్ అవి వచ్చే ప్రమాదం ఉంటుంది కదండి, ఎక్కువ ఫ్యాట్ ఉండటం వల్ల. కాబట్టి నేను ఈ విధంగా మేగడ తీసేసుకుని మిగతాది నేను పెరుగుకి తోడు పెట్టుకుంటానండి. ఇంకా ఆ విధంగా కలెక్ట్ చేసిన మేగడతో ఈ విధంగా వెన్న చేసుకుంటున్నాను.
స్టార్టింగ్లో చెప్పినట్టు ఇది ఫిఫ్టీన్ డేస్ నుంచి కలెక్ట్ చేసిన మేగడ నుంచి వచ్చినటువంటి వెన్న అండి.
ఇంకా నేను దీన్ని స్టవ్ మీద పెట్టేశానండి.
లో ఫ్లేమ్లో చక్కగా దీన్ని మరిగించుకోవాలండి. బాగా మరిగిపోయి మనకి మాడిన ఇది వచ్చేస్తే కనుక అసలు నెయ్యి తినలేమండి. ఆ మాడు స్మెల్ వచ్చేస్తుంది కదా, అదొక డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తుంది. అది మెల్లిమెల్లిగా కరిగి చక్కగా దానిలో అది మరుగుతూ ఉన్నప్పుడు మంచి సువాసన వస్తూ ఉంటుంది. చూసారా, చక్కగా మరిగిపోయింది. ఇంకెంతకంటే మనం మరిగించకూడదండి. బ్లాక్ కి టర్న్ అయిపోయిందా అంటే కలర్ చేంజ్ అయిందా మనకు ఆ స్మెల్ అసలు చూడలేమన్నమాట. నేను కొంచెం కరివేపాకు అంటే ఒక రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేస్తాను.
దానివల్ల నెయ్యి స్మెల్ ఎన్హాన్స్ అవడమే కాకుండా నెయ్యి కూడా చక్కగా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు చక్కగా కాసుకునే నెయ్యిని ఫిల్టర్ చేసేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఇంక ఇది స్టోర్ చేసుకోవడానికి వీలుగా మనము గ్లాస్ జార్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని, అంతేకాకుండా తడి లేకుండా తుడుచుకుని మనం రెడీగా పెట్టుకుంటే దీన్ని చక్కగా మనము స్టోర్ చేసేసుకోవచ్చు. దీన్ని ఇంకా స్వీట్స్లో కానీ పప్పులో కానీ మన ఇష్టం కదండి. నెయ్యి చేతిలో ఉందంటే అసలు నెయ్యి ఇష్టపడిన వాళ్ళం అంటూ ఎవరు ఉండం కదా. ముఖ్యంగా నేను చాలా ఇష్టపడి తింటానండి. మా ఇంట్లో అందరికీ కూడా ఇష్టమే. బిర్యానీస్లో కానీ స్వీట్స్లో కానీ ఇంకా ఇప్పుడు పట్టుకున్నటువంటి ఆవకాయ పచ్చడిలో కానీ దేంట్లో వేసుకుని తిన్నా కూడా అద్భుతంగా ఉంటుంది. ముద్దపప్పు ఆవకాయ నెయ్యి కాంబినేషన్ అయితే సూపర్ అండి. ఇంకా నేను జార్లోకి తీసేసుకున్నాను. చూసారు కదా ఎంత క్వాంటిటీ వచ్చిందనమాట ఫిఫ్టీన్ డేస్ గాను. ఇలా మన ఇంట్లో మనం నెయ్యి తయారు చేసుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి. చక్కగా వాడుకోవచ్చు దీన్ని. బయట నుంచి తెచ్చుకున్నటువంటి నెయ్యిని వాడుకోవాలన్న భయం వేస్తుందండి ఈ రోజుల్లో. మీరు అనుకోవచ్చు దీన్ని కూడా పెద్ద షేర్ చేయాలా అని చెప్పేసి, కానీ ఇది చూసి ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యి మనం కూడా చేసుకుంటాం కదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.